బుట్టాయిగూడెం మండలం బుట్టాయిగూడెంలో ఎస్టీ బాయ్స్ హాస్టల్లో సుమారుగా 150 మంది విద్యార్థులు ఉంటున్నారు. ఈ హాస్టల్లోని పోలవరం ప్రాజెక్టు హాస్టల్ కి సంబంధించి నిర్వాసిత మండలాలైన కుక్కునూరు, వేలేరుపాడు నుండి విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో ఏజెన్సీ ప్రాంతమైన ఐటీడీఏ పరిధిలో గల బుట్టాయిగూడెం మండలం అండ్ గ్రామంలోని ఎస్టీ బాయ్స్ హాస్టల్లో ఉంటూ ఇంటర్మీడియట్, డిగ్రీ, ఐటిఐ విద్యార్థులు విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. ఎస్టీ బాయ్స్ హాస్టల్ ను 1975లో నిర్మించారు. ఇటీవల కాలంలో శిథిలావస్థకు చేరింది. రూమ్స్ అన్ని కూడా పై స్లాబ్ వర్షాకాలానికి వర్షం పడుతూ ఉండటంతో వర్షం అంతా పూర్తిగా స్లాబ్ వర్షం కారణంతో జరుగుతుంది. దీంతో విద్యార్థులు ఏం చేయాలో తెలియని పరిస్థితిలో ఇప్పటికైనా కలెక్టర్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఉన్నతాధికారులు వెంటనే స్పందించాలని విద్యార్థులు ఆవేదన అర్థం చేసుకోవాలని వెంటనే స్పందించాలని కోరుతున్నారు.
నా పేరు కోట సాయికిరణ్. నేను డిగ్రీ కళాశాలలో థర్డ్ ఇయర్ చదువుతున్నాను. మాది ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం బుట్టాయిగూడెం ఊరు. మా హాస్టల్ పరిస్థితి అసలు ఏం బాగాలేదు సార్. వర్షాకాలం వచ్చేసరికి మాకు చాలా భయం వేస్తుంది. ఆ వర్షాలు పడిన దానికి పైన వాటర్ ఫ్లో అవుతుంది సార్. మొత్తం ఆగిపోయి పెచ్చికలు పడే ప్రమాదంలో ఉంది సార్. బయట వాటర్ కూడా చాలా కఠినంగా ఉన్నాయి సార్. అసలు బయటికి పోవడానికి అవకాశం లేని విధంగా ఉంటున్నాయి. దయచేసి మీరు ఏ విధంగా అయినా మాకు సహాయం చేయాలి సార్. మేము ఇదే అంటే మేము ఈ ఒక్క సంవత్సరమే ఉండగలుగుతాం సార్. కానీ నెక్స్ట్ వచ్చే జనరేషన్ కోసమైనా కొద్దిగా మీరు మార్చండి సార్. ఈ హాస్టల్ చాలా భయంకరంగా ఉంది సార్. అసలు వర్షాకాలం అయితే మరీ ఇబ్బంది సార్.
ఆ పిచ్చుకలు ఎవరి నెత్తి మీద పడితే తెలియదు సార్. అసలు భయం భయంగా పడుకుంటున్నాం సార్. పడుకోవడానికి ప్లేస్ కూడా లేదు సార్ కనీసం.
అక్కడి నుంచి.
కొద్దిగా ఉన్నతాధికారులకి ఈ విషయాన్ని తెలియజేసి కొద్దిగా మా కొత్త హాస్టల్ తెప్పించేటట్టు చేయండి సార్, ప్లీజ్ సార్. ప్రాధేయపడుతున్నాం మేము. మా కోసం కాకపోయినా మా వెనకాల వాళ్ళ కోసమైనా కొద్దిగా మీరు త్వరగా పూర్తి చేయండి సార్ పనులు. ఈ హాస్టల్లో ఎక్కువ కాలం ఉండలేకపోతున్నాం సార్. ఎప్పుడు ఏ క్షణం ఏం జరిగిద్దో అన్న భయంతో బతుకుతూ ఉంటున్నాం సార్.
ఇందులో
ఒక 100 మంది 150 మంది ఉంటున్నాం సార్. అందరికీ పడుకోవడానికి ప్లేస్ లేకుండా అయిపోతుంది. మాకు ఇక్కడ సిచ్యువేషన్స్లో బెడ్లు కూడా బాగోలేదు సార్. హాస్టళ్ళల్లో బాత్రూమ్స్ కూడా చాలా అసలు ఉండట్లేదు సార్. జస్ట్ ఒక 2-3 ఉంటున్నాయి సార్. దాన్ని కూడా మీరు పరిగణలోకి తీసుకోవాలి సార్. అలాగే ఇక్కడ ఫ్యాన్ల గురించి, బయట వర్షాకాలంలో దోమల గురించి, వీటన్నిటి గురించి కొద్దిగా ఆలోచించండి సార్, ప్లీజ్ సార్.